ఇప్పుడు చూడండి ఒకసారి మార్కింగ్ మనం ఎలా గీసుకుంటున్నాం అనేది. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ మందం మార్క్ గీసుకోవాలండి, ఎందుకంటే ఇది ఖర్చులోకి పోతుంది, ఇది ఖర్చులోకి పోతుంది. ఇది నేను మార్కింగ్ ఇది ఇలా గీసానండి. ఒక హాఫ్ ఇంచ్ మందం ఇక్కడ గీసుకోవాలి ఫస్ట్. ఈ గీసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్ ఎంత పొడవు అవుతుందో అంత పొడవు హ్యాండ్స్కి వదిలిపెట్టుకోవాలి, క్లాత్ని హ్యాండ్స్కు వదిలిపెట్టుకోవాలి. ఇది చూడండి, ఇది హాఫ్ హ్యాండ్ అండి, ఫుల్ హ్యాండ్స్ కాదు ఇది. ఫుల్ హ్యాండ్స్ వాళ్ళకైతే ఫుల్ హ్యాండ్స్ మందం వదిలేసుకోవాలి. 10 ఉందనుకుందాం సపోజ్, 10.5 దాకా వదిలిపెట్టాలి ఇంచిడికి. ఇది హాఫ్ హ్యాండ్ అండి. ఈ హాఫ్ హ్యాండ్ మందం నేను వదిలిపెట్టుకున్నాను. ఇంకొక 1 ఇంచ్ ఎగస్ట్రానే వదిలిపెట్టుకున్నాను. ఓకే, ఇది వచ్చేసి హ్యాండ్స్కు పక్కకు పెడదాం దీన్ని. హ్యాండ్స్కి వచ్చేసి వదిలిపెట్టాను. తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్యాక్ మార్కింగ్ గీసుకోవాలి మనం. బ్యాక్ మార్కింగ్ గీసుకుందాం. ఓకేనా? సేమ్ ఇది మనం కటింగ్ ఎలా అయితే కొలతలు తీసుకొని కట్ చేసుకుంటామో మార్కింగ్ కూడా సేమ్ అలానే గీసుకోవాలండి. చూడండి, ఇది నడుము కొలత, ఇది వచ్చేసి నడుము. చూడండి, ఇది ప్రింట్లకి ఇది వచ్చేసి నడుము లూజు, ఇది ఖర్చుకు. ఓకేనా? నడుము లూజు వరకు మనం ఏ డిజైన్ వేసుకున్నా నడుము లూజు వరకు వేసుకుంటాం కదా, అలా అన్నమాట. ఓకేనా? తర్వాత కప్పు బారు, ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా. సేమ్ మన కటింగ్ అండి, ఇది కూడా హాఫ్ ఇంచు ఎగస్ట్రా. తర్వాత వచ్చేసి గల్ల, వెనకాల గల్ల చూడండి, వెనకాల గల్ల ఉందిగా, ఈ వెనకాల గల్ల అనేది ఎంత ఉందనేది మనం చూసుకోవాలి. ఓకే, వెనకాల గల్లాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. దీన్ని కూడా ఒక పావించు ఎక్స్ట్రా, ఎందుకంటే ఖర్చు వస్తుందిగా, ఎక్స్ట్రా ఈ పావించు పెట్టుకుందాం. ఓకేనా? అయిపోయిన తర్వాత సంక, అయిపోయిన తర్వాత సంక భాగం ఎంత వచ్చిందని చూడండి, సంక. ఓకే, ఇది అయిపోయింది కదా. ఈ బ్లౌజ్తో పని అయితే మనకు అయిపోయింది, పక్క పెడుతున్నా అండి. తర్వాత వచ్చేసి మనం టేప్ తోటి పెట్టుకోవచ్చు. షోల్డర్ వచ్చేసి 5.5 అండి. షోల్డర్ వచ్చేసి, ఎందుకంటే ఇది ఒక్కటండి. ఇంకొక విషయం ఏంటి అంటే, ఇప్పుడు మనం మామూలు కటింగ్ బ్లౌజ్ కాను మనం డిజైన్ వేసుకునే బ్లౌజ్కు డిఫరెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకు అంటే డిజైన్ వేసిన బ్లౌజ్కి షోల్డర్ అనేది కొంచెం పెద్దగా రావాలి, వెడల్పు ఉండాలి గల్లా. మనం సేమ్ గల్లాకు తీసినట్టే ఇక్కడ 2 ఇంచులే పెట్టుకోవడం వల్ల టైట్ అవుతుందండి. టైట్ కావడం వల్ల డిజైన్ అంతా ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి ఎవ్వరు కూడా షోల్డరు కొంచెం పెంచుకొని గల్లా కూడా వెడల్పు తీసుకోవాలండి. గల్లా అనేది వెడల్పు కంపల్సరీ తీసుకోవాలి దీనికి, డిజైన్ వేసే వాటికి. సేమ్ మన మామూలు జాకెట్ లాగా కుడితే మాత్రం ఇది ఖరాబ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? అదైతే మాత్రం నేను ఒకసారి చేశానండి, ట్రై చేసా, ఖరాబ్ అయింది కాబట్టి నా ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నానండి. నేను అలానే చేశాను స్టార్టింగ్లో, నాకు తెలియలేదు. తెలియక నేను సేమ్ ఇలానే నా ఇంతకుముందు బ్లౌజ్ ఎలా అయితే ఎంత అవుతుందో అంతే పెట్టుకున్నాను. అంత పెట్టుకోవడం వల్ల ఏమైంది అంటే జాకెటు గల్ల బాగా దగ్గరికి వచ్చిందండి. గల్ల దగ్గరికి వచ్చి రావడం వల్ల నేను ఇక అసలు ఆ బ్లౌజులు ఇయ్యడం కాదు కదా, ఇక వాళ్ళు తిట్టుకుంటారని చెప్పేసి దాన్ని పక్కన పడేసి వేరే మళ్ళీ చేసి ఇయ్యడం అయితే జరిగిందండి. అందుకని ఎవరు కూడా అలా చేయొద్దు. ఇది 2 ఇంచులు కనుక ఇక్కడ వెడల్పు ఉందంటే ఇంకో పావించు కానీ హాఫ్ ఇంచు కానీ ఎగస్ట్రానే పెట్టుకోవాలండి గల్లా దగ్గర. ఎందుకు అంటే అది ఇక టైట్ అయిపోతుంది. టైట్ అయిపోవడం వల్ల మనం ఏం చేస్తామంటే ఆ జాకెట్ని కుట్టినా వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు కుట్టుకూలి వేస్ట్ అవుతుంది మనకి, కుట్టుకున్నందుకు వేస్ట్, ప్లస్ డిజైన్ వేసింది వేస్ట్, క్లాత్ వేస్ట్. నాకు ఒక్క జాకెట్ వల్ల చాలా ఎక్స్పీరియన్స్ వచ్చిందండి, దానివల్ల నేను ముందే చెప్తున్నాను మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ మార్కింగ్ అండి. అర్థమైంది కదా, కనిపిస్తుందా చూడండి. బ్లౌజ్ మార్కింగ్ ఇది అండి, ఇది బ్లౌజ్ మార్కింగ్. ఇలా ఇప్పుడు ఇది దీన్ని కూడా సేమ్ మనం కటింగ్ ఎలా అయితే చేసుకునేటప్పుడు ఎలా అయితే మార్కింగ్ గీసుకుంటామో అలానే గీసుకుంటాను నేను. ఇలా గీసిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కూడా రావాలి కదా, వన్ సైడే కదా మనం వేసింది, ఇది కటింగ్ కాదు కదా, మళ్ళీ ఇటు రావాలి, కిందికి రావాలి కదా. అప్పుడు ఏం చేస్తానంటే దీన్ని ఇటు సైడ్ ఉన్న పార్ట్స్ ఉంటాయి కదా, ఓపెన్ పార్ట్స్ని ఇది మధ్యలోకి పట్టుకొని దాన్ని ఇటు తిప్పేస్తా. చూడండి, ఇలా మధ్యలో పట్టుకొని దీన్ని ఇటు తిప్పేస్తా. ఓకేనా, ఇలా తిప్పేసుకుంటా. ఇలా తిప్పేసుకొని దీన్ని మనం ఇలా స్లోగా ఇలా అనుకున్నామంటే మనం ఫస్ట్ గీసిన మార్కింగ్ ఉంటుంది కదా, ఆ మార్కింగ్ అనేది కింద కూడా దానికి అంటుకుంటుంది. దాని మీద మళ్ళీ మనం అది పలచగా అంటుకున్న మనం మళ్ళీ మార్కింగ్ తోటి డబల్ గీసుకోవాలండి. మార్కింగ్ తోటి చూడండి, ఇప్పుడు ఇంకా నేను ఇప్పుడు గీసాను కదా, ఇది పలచగా అంటింది చూడండి, ఇది పలచగా అంటింది. దీన్ని నేను ఈ మార్కింగ్ తోటి మళ్ళీ ఇలా తిక్కుగా అనుకుంటాను, తిక్కుగా దీన్ని అంటాను. అప్పుడు అది ఇది సేమ్ వస్తుంది. ఓకేనా, ఇలా గీసాను చూడండి, దీని నుంచి ఇక్కడికి. ఓకేనా, చూడండి ఇది మార్కింగ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ మార్కింగ్, ఇది వచ్చేసి హ్యాండ్, ఇది వచ్చేసి వెనక భాగం, తర్వాత వచ్చేసి ఇక్కడ ముందు భాగం వస్తుందండి. ముందు భాగం అనేది ఇక్కడ చంక భాగం ఉంటుంది కదా, ఈ చంక భాగానికి ఇగో ఇలా వస్తుంది. ముందు భాగం క్రాస్ కటింగ్ కదా మన అన్నీ ఇలా వస్తుంది క్రాస్. నేను అది పెట్టేటప్పుడు కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసి వెనక భాగము. మార్కింగ్ అనేది ఇలా గీసుకోవాలండి. గీసుకున్న దాన్ని మనం దీనికి ఇలా పర్ఫెక్ట్గానే వస్తుంది, మంచిగానే సరిపోతుంది. సరిపోకుంటుంటే ఇలా కూడా మనం కొంచెం అంతా జాయింట్ వేసుకోవాలి. ఇక్కడ కూడా కొంచెం అంత జాయింట్ వేసుకొని వేయాలి. ఇది అసలు డిజైన్ అనేది వస్తుందా లేదా, అసలు ఇంత పలచగా ఉంది కదా చూడండి, చాలా అంటే చాలా పలచగా ఉంది. దీని మీద డిజైన్ వస్తుందా రాదా అనేసి ఇప్పుడైతే ఈరోజు మనకు ఛాలెంజింగ్ అండి ఇది. ఇది ఒకవేళ ఎలా ఉంటుంది డిజైన్ అయితే స్టార్ట్ చేస్తాను, వస్తుందా రాదా అనేసి మళ్ళీ నేను మీకైతే మళ్ళీ మీ ముందుకు అయితే వస్తానండి. ఇదైతే మార్కింగ్ అండి. ఎవరికైనా ఈ మార్కింగ్ విషయంలో కూడా చాలామంది అయితే ఒక ఫ్రెండ్ అయితే నాకు ఫోన్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ మార్కింగ్ పెట్టిన తర్వాత మనం కొన్ని ఫ్రేమ్లో కొన్ని డిజైన్ బట్టి ఈ మార్కింగ్ ఉంటుందండి. మార్కింగ్ సేమ్ ఉంటుంది, కాకపోతే ఆ డిజైన్ బట్టి ఈ మార్కింగ్ ఎక్కడ రావాలి ఏంటి అనేసి కూడా కొన్ని నేను చెప్తాను. కొన్ని ఇంకా వేరే టిప్స్ ఉన్నాయి, అవి నేను మళ్ళీ వీడియోలో అయితే మీకు పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.